Hello friends, welcome back to our channel YR Dhana vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మండే అనమాట. ఈరోజు బయటికి temple కి వెళ్ళి వస్తామన్నమాట. తొందర తొందరగా లేచానండి. ఉదయానికి 5:30 6 అయింది టైంకి అయితే లేచాను. లేచి తొందరగా రెడీ అయ్యి, ఇంకా బాబు ఉన్నాడు కదా, బాబుని అయితే రెడీ చేసి వెళ్ళినప్పటికైతే టైం వచ్చేసి 8:30 9 దగ్గరకు వస్తుందండి. అయినా సరే ఈరోజు temple లో ఎవరు లేకపోవడం వల్ల కొంచెం దర్శనం అయితే మాకు తొందరగా అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చాక టిఫిన్ అయితే తొందర తొందరగా ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ పెట్టిద్దాం అనుకున్నా, ఇంకెందుకు ఇడ్లీ రుబ్బు పెట్టేస్తున్నాను కదా, ఇంకా తొందరగా చేసి వచ్చని చెప్పి ఇడ్లీ రుబ్బు అయితే తీసి ఇప్పుడు ఇదిగోండి కలుపుతున్నాను. కలిపేసి అయితే ఇడ్లీ పెట్టేస్తాను. బాబు అయితే ఈలోపు వాడికి ఆడుకోవడానికి ఇంకా టీవీ వేసిస్తే టీవీ అయితే చూసుకుంటున్నాడు అనమాట. వాళ్ళ డాడీ తను బాబు ఇద్దరు ఆడుకుంటున్నారు, ఆడుకుని టీవీ చూసుకుంటున్నారు. ఇంక ఈ లోపు అయితే నేను టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఇడ్లీ అయిపోయింది. ఇంకా ఇడ్లీలోకి అయితే చట్నీ చేస్తున్నాను అనమాట. ఇది పల్లి నెక్స్ట్ పుట్నాల పప్పుతో రెండింటితో చట్నీ చేస్తున్నాను. నాకు ఫస్ట్లో అసలు చట్నీ చేయడం అనేదే వచ్చేది కదండి. ఎప్పుడు చట్నీ చేసినా ముద్దగా అస్సలు బాగుండేది కాదు. కానీ అలా నేర్చుకుని ఇప్పుడైతే కొంచెం బెటర్ అనమాట చేస్తున్నాను. కానీ ఒక విషయం ఏంటంటే మార్నింగ్ టైంలో టిఫిన్స్ చేసామంటే సింక్ నిండిపోద్దండి గిన్నెలు. ఈ గిన్నెలు తోమడానికే సగం భయం వేసిద్ది అనమాట. మెయిన్ థింగ్ ఏంటంటే ఇడ్లీ పెడితే ఇంకా ఎక్కువైపోతాయండి సింక్ మొత్తం గిన్నెలని. ఏమైందో తెలియదు కానీ ఇప్పుడైతే ఫుల్గా హెడేక్ అయితే వస్తుందండి. ఇంకా మొత్తం ఆయిల్ అయితే రాసాను. రాసి ఇప్పుడు టిఫిన్ అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇగోండి వంకాయ కర్రీ చేయడానికి అయితే తాలింపు అయితే పెడుతున్నాను. వంకాయ కర్రీ అర కేజీ వంకాయలు కట్ చేస్తే మొత్తం పుచ్చులేనండి వంకాయలు మొత్తం. ఇప్పుడు ఇవే అయినాయి. ఇంకా కొంచెం వంకాయలు అయినాయి. ఇంకా వంకాయ టమాటా కలిపి కర్రీ చేసి వచ్చాను. నా వీడియోస్ అన్నీ కొంచెం న్యాచురల్గా ఉంటాయి, మీకు అర్థం చేసుకుంటే బాగా అర్థమవుతాయి అనమాట. అన్నీ న్యాచురల్ వీడియోసేనండి. నేనంటే ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి అన్నీ నీట్గా సెటప్ చేసి వీడియో తీసేయడం, లేదా ఎవరో పట్టుకొని వీడియో తీసేయడం ఇలాంటిది ఏమి ఉండదండి. నా వీడియో నేనే షూట్ చేసుకుంటాను. నాకు అయినంత వరకు అయితే నేను షూట్ చేసుకుంటానండి వీడియోని వచ్చేసి. ఇప్పుడు కర్రీ చేసిన వీడియో అయితే నాకు కొంచెం ఈజీ అవుద్ది అనమాట, పట్టుకొని షూట్ చేసుకుంటాను. లేదు ఇంకేదైనా దూరం నుంచి షూట్ చేయాలనుకుంటే ఏదైనా ఒకటి ఎదురుగా పెట్టి దాని దగ్గర అయితే ఫోన్ పెట్టి అయితే నేను షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ట్రైప్యాడ్ ఏదో సమ్ అంటారు కదా, ఆ ఫోన్ స్టాండ్, అది పెట్టుకొని దానికి ఫోన్ పెట్టి వీడియో అయితే షూట్ చేసుకోవచ్చు. అలాంటిదైతే నేనేం తీసుకోలేదండి ఇంకా, ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంకా కొత్త కొత్త కదా, ఇంకా చెప్పలేము మనం అనేది సక్సెస్లోకి వెళ్తాము లేదనేది. నాకైతే నమ్మకం ఉంది మీరు అందరూ సపోర్ట్ చేస్తారని. కాకపోతే ముందు నుంచి అవన్నీ కొనుక్కోవడం ఎందుకు, కొంచెం ఒక ఛానల్ మానిటైజేషన్ అయినంత వరకు అయితే తరువాత అన్నీ కొనుక్కోవచ్చు అని చెప్పి నేనైతే ఇంకా అలాంటివి ఏం కొనుక్కోలేదండి. మా ఇంట్లో మా హస్బెండ్కి ఇంకా ఛానల్ కోసం చెప్తేనే ఎవరు చూస్తారు, ఎందుకు అసలు నువ్వు పెట్టుకోవడం అని అయితే ఫస్ట్ డిసప్పాయింట్ చేస్తారు. అందుకని తనకి నా ఫోన్ పట్టుకోమని, నా వీడియోస్ తీయమని ఏం చెప్పనైతే నా వీడియోస్ అయితే నేనే షూట్ చేసుకుంటానండి. నాకు అయినంతలో నేనైతే వీడియోస్ షూట్ చేసుకొని ఇలా పెడుతూ ఉంటానన్నమాట. మీకు ఒకవేళ నచ్చితే నా వీడియోస్కి అయితే నన్ను అయితే నా వీడియోస్ని ఎంకరేజ్ చేసి నాకైతే సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇంకొచ్చేసి వంకాయలు అయితే కట్ చేశానండి. ఇక్కడ ఏం జరిగిందంటే మొన్న మార్కెట్కి వెళ్ళాము. ఇక్కడ ఎలా తీసుకున్నానంటే వంకాయలు బయట చూడండి కొంచెం కొంచెం పోగుల్లో పెడతారు కదా, వంకాయలు పెట్టి ఇది 20 రూపాయలండి, ఇది 30 రూపాయలండి అని చెప్తూ ఉంటారు కదా. అలా అయితే చెప్పిన దగ్గర అయితే అంటే మార్కెట్ లోపల కిలోల లెక్క తీసుకున్నా బయట పెట్టేటప్పుడు అక్కడైతే వంకాయలు ఫ్రెష్గా కనిపించాయి అనమాట. ఇంకెంత అని చెప్తే ఒకటి 20 రూపాయలు అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి రెండు అయితే తీసుకున్నాను. బాగా ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చెప్పి చూస్తే ఇంకా కట్ చేస్తే అన్ని వంకాయల్లో చూడండి ఆ రెండు వంకాయలు అవే వచ్చాయన్నమాట. ఇంక ఈ వంకాయలు ఒక్కటే వండితే ఎవరికి ఉన్నది ఇద్దరమైనా సరే కర్రీ అసలు సరిపోదు. అందుకని కొంచెం టమాటాలు కూడా యాడ్ చేశాను. అలా అని ఆ రెండు వంకాయలు ఎక్కువ టమాటాలు వేసినా బాగోదు, కర్రీ మొత్తం టమాటా కర్రీ టమాటా చట్నీలాగా అయిద్ది. అందుకనే ఎక్కువ వేయకుండా రెండు టమాటా పళ్ళే తీసుకున్నాను పెద్ద సైజువి. ఇంకా రెండు తీసుకొని ఇవైతే కట్ చేసి ఇప్పుడైతే వంకాయ కర్రీలో అయితే వేసేస్తానండి. ఎంతమందికి వంకాయ కర్రీ అంటే ఇష్టమో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఫేవరెట్ కర్రీ అండి వంకాయ కర్రీ. వంకాయ కర్రీ అనేది ఎలా వండినా నేనైతే తినేస్తానమాట. ఎక్కువ టైంగా మా ఇంట్లో వచ్చేసి వంకాయ ఫ్రై కాకుండా ఎక్కువగా కర్రీయే చేస్తుంటాను నేను. ఇంకా మా వారికి కూడా నేను చేసిన వంకాయ కర్రీ అంటే ఇష్టం అనమాట. నేను ఫ్రై అయితే ఎప్పుడు మ్యారేజ్ అయినాక ఎప్పుడు ట్రై చేయలేదు. అసలు మ్యారేజ్కి ముందు అయితే నాకు వంటలే రావండి. ఏవైనా చేస్తే తిని పెట్టడం తప్ప అసలు వంటలు అనేవి రావు. అసలు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా ఉండేది కాదు. ఇంకా 1 ఇయర్ వరకు మ్యారేజ్ అయిన తర్వాత వంటలు చేయడానికి ఇప్పుడు నేను వంట అదే కర్రీ చేస్తున్నాను కదా, కడాయి పెట్టాను కదా, దానిపైన మూత కూడా ఫస్ట్లో నేనే ఎరగొట్టేసాను అనమాట. కొత్త కళాయి అప్పుడే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఇంకా వంట చేద్దామని చెప్పి ఈ చేత్తో ఒకటి ఆ చేత్తో ఒకటి పెట్టుకుంటే కిందకి జారిపోయి దడేలమని పగిలిపోయింది. ఇంక అప్పుడే దేవుడా ఎలా ఉంటుంది ఏంటో ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ ఇలాగ అయిపోయింది అనుకుని చాలా టెన్షన్ అనమాట. కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం పనులు చేయాలో ఏంటి మనకు అర్థం కాదు కదా, అన్నీ అలవాటు అయితే అప్పుడు ఓకే. ఇప్పుడైతే పర్లేదండి, అలా వంటలన్నీ నేర్చేసుకున్నాను. ఇప్పుడు నా పనులు అయితే నేను చేసుకోగలను. ఇంకా ఇప్పుడు వచ్చేసి టమాటాలు కట్ చేస్తున్నాను కదా, ఈ నైఫ్లు వచ్చేసి సరిగ్గా కట్టే అవ్వండి. ఓన్లీ ఈ కూరగాయల కటింగ్ కోసమే ఎన్ని నైఫ్లు పెట్టాను తెలుసా, 4 నైఫ్స్ అయితే పెట్టాను. ఒకటి ఈ రెడ్ కలర్ది ఉంది కదా, ఈ రెడ్ కలర్ది వచ్చేసి ఆనియన్ కటింగ్కి, ఈ బ్లాక్ కలర్ది వచ్చేసి ఫస్ట్ ఆనియన్ కటింగ్కి ఈ పెద్దదే పెట్టానండి. ఇది అసలు కట్ అవ్వట్లేదు అనమాట, అందుకే రెడ్ కలర్ది ఇది ఆనియన్ కటింగ్కి. నెక్స్ట్ ఆ చిన్నది ఉంది కదా, ఈ చిన్న ఇది వచ్చేసి మామూలు టమాటీ కటింగ్కి. ఈ చిన్న నైఫ్ వచ్చేసి ఫ్రూట్స్ కటింగ్ అండి. అందుకే 4 అయితే నేను పెడతానమాట. ఆ నైఫ్లన్నీ ఇగోండి, వంట చేస్తాను కదా కిచెన్లో, కిచెన్ పైన అయితే కిటికీ విండో ఉంది కదా, ఆ విండో దగ్గర అయితే పెట్టేస్తాను. ఇక్కడ కాకుండా వేరే ఇంకెక్కడైనా పెట్టానంటే అస్సలు మరి దొరకవండి. నేను ఒక్కసారి పెట్టిన వస్తువులు రెండోసారి కనిపించడం చాలా కష్టం అనమాట. అందుకే లైటర్ కూడా ఇటు రైట్ సైడ్ పెడతాను, నైఫ్లు ఏవైనా ఉంటే లెఫ్ట్ సైడ్కి అయితే ఇటు సైడ్ పెట్టేస్తాను. ఇంకా మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే టమాటాలు మొత్తం చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తానండి. ఇంకా కర్రీలో ఇప్పుడు చూసారా ప్లేట్ పెట్టుకుంటున్నాను, దీని మీద మూతేనండి. పెళ్ళైన కొత్తలోనే ఇరిసేసాను అనమాట. అందుకే ఇప్పుడు మూత లేకుండా అయిపోయింది. వేరే కడాయి ఉంది కానీ దానిపైన పెట్టుకునే మూత అయితే దీనిపైకి అయితే సరిపోదనమాట. అందుకని ప్లేట్తో అడ్జస్ట్ అయిపోతున్నాను. ఇంకా ఈ కళాయిని, ఈ గరిట ఉంది కదా ఇప్పుడు నేను కలుపుతున్నాను. ఇది వచ్చేసి మా బాబు చిన్నప్పుడు అయితే తీసుకున్నామండి. తీసుకుంటే వీడు ఏం చేశాడంటే దాంతో ఆడుకుంటాను అనేసి అడిగాడు. సరే అని ఇచ్చాను నేను. ఇస్తే ఆడుతూ ఆడుతూ తీసి కిందకేసి దడేలమని కొట్టాడండి నేలకి. ఇంక ఇది 2 ముక్కలు అయితే అయిపోయింది. ఒక సైడ్ ముక్క అయితే ఉండదు చూడండి, ఒక సైడ్దే ఉంటుంది. స్టైలిష్గా ఇది కూడా బాగుందని చెప్పి ఇంకా అదే కంటిన్యూ చేసాము. మా హస్బెండ్ అయితే ఎప్పుడు తిడుతుంటారు అనమాట, ఇది ఎందుకు సగం ముక్కే ఉందో దీన్నే వాడుతుంటావు, బయట పడేస్తాను అంటారు. కానీ నేనైతే ఒప్పుకోనండి. ఇంకా ఈ గరిట ఉన్నాయి ఇలాగని చెప్పి ఇదే ఉంచేసి దీంతోనే ఇంకా కలుపుతూ ఉంటాను. జనరల్గా నాన్ స్టిక్లో ఏంటంటే మనము ఇలాంటి చెక్కతో చేసిన గరిటెలు కాకుండా నార్మల్ యూజ్ చేసామంటే తొందరగా పోతుందండి మొత్తం అని చెప్పి ఈ గరిట. బయట వ్యూ చూడండి, మరీ ఎక్కువ ఎండ లేదు, అలాగనే మబ్బుగా లేదనమాట, మధ్యలో ఉంది. బాగుంది కదా వ్యూ చూడండి. బయట వచ్చేసి ఈ సైడ్కి వచ్చి మాకు నీలగిరి తోట ఒకటి ఉంటుంది, చల్ల గాలి అయితే వస్తుందండి బ్యాక్ సైడ్ నుంచి, బాగుంటుంది. ఈరోజు వచ్చేసి పాలు కూడా లేట్ అయిపోయిందండి. పాలు ఇవ్వడము ఇప్పుడే ఒక 10 నిమిషాలు అవుతుంది కదా పాలు తీసుకుని వచ్చారు. ఈరోజు లేట్ అయిపోయింది. మా అబ్బాయి ఇదిగోండి పడుకుని పోయాడు, ఉయ్యాల్లో వేస్తాను. పాలు పాలు అడిగాడు మార్నింగ్ లేసి. ఇంకా ఈరోజు లేట్ అయిపోయింది కదా అందుకే పాలు అయితే ఇవ్వలేదు వాడికి. ఇంకా ఇప్పుడు తెచ్చిచ్చారు పాలు, దీంతో అయితే ఇస్తారు. హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువనే ఉంటాయి కానీ పాలు అయితే వాటర్ కూడా కలపరండి, చిక్కగా ఉంటాయి, బాగుంటాయి. చిన్న బాబు కాదని చెప్పాము ఫస్టేనే. ఇంకా వాళ్ళు మనకు కూడా బాగా మంచి క్లోజ్ అయిపోయారు అనమాట. వాటర్ ఏం మిక్స్ చేయకుండా మంచిగా పాలు అయితే ఇస్తున్నారు. ఈరోజు లేట్ అయింది కాబట్టి బాబు అయితే తాగలేదు. లేకపోతే నార్మల్గా అయితే మార్నింగ్ టిఫిన్ పెట్టేస్తాను కదా, టిఫిన్ చేసిన తర్వాత పడుకునే ముందు అయితే ఒక గ్లాస్ పాలు అయితే ఇస్తాను. లైట్గా హార్లిక్స్ కలిపి ఇచ్చేస్తే తాగేసి పడుకుని పోతాడు. ఈరోజు పాలు అడిగాడు కానీ లేవు, అందుకని తాగకుండానే పడుకుని పోయాడు. ఇంకా బాబు లేచినప్పటికైతే పాలు మరిగిస్తాను, వాడు లేచి అప్పుడు తాగుతాడు. 11 or 12:30కి ఈ టైంలో లేస్తాడు, అప్పుడు తాగేస్తాడు. ఇంకా మార్నింగ్ అయితే కంప్లీట్ చేసేస్తాడు.
ఇంకా కర్రీ అయితే బాబుకి అయితే కొంచెం తీసేస్తానండి, కారం ఇంకేం వేయలేదనమాట. కారం వేయకుండా కొంచెం బాబుకి తీసి నెక్స్ట్ ఉండే దాంట్లో నేనైతే కారం వేసుకుంటాను. వంకాయ కర్రీ మా బాబుకి కూడా చాలా ఇష్టం అండి, మంచిగా తింటాడు.
ఇది తపేల ఉంది కదా, ఇది వచ్చేసి నేనైతే బయట సామాన్లు అమ్ముతూ ఉంటారు కదా ఊర్లో వచ్చి, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఎప్పుడైనా సరే రసం పెట్టుకోవడానికి కానీ లేదా ఇలా పాలు ఏవైనా మరిగించుకోవడానికి కానీ బాగుంటుంది కదా చిన్న తపేల అని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడు నిజంగానే ఈ తపేల అయితే పాలు మరిగించుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. ఇది ఎంత ఇచ్చి తీసుకున్నానో తెలుసా? మీకు చెప్తే నిజంగా నవ్వుతారండి. నా హెయిర్ ఇచ్చి అయితే తీసుకున్నాను. నార్మల్గా జుట్టు మనం దూసుకునేటప్పుడు హెయిర్ బయట పారేస్తాం కదా, నేనైతే అలాగేం బయట పడేనండి. హెయిర్ అయితే జాగ్రత్తగా ఒక కవర్లో పెట్టి అయితే దాస్తానమాట. దాసించి అప్పుడు లాస్ట్లో ఏవైనా వస్తే ఇలానే కొంటుంటానమాట. ఇప్పుడు వరకు 3 అయితే కొన్నాను. అది నా మ్యారేజ్ అయ్యి 2.5 ఇయర్లో, ఇప్పుడు 2.5 ఇయర్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఈ మ్యారేజ్ అయ్యి 2.5 ఇయర్లో అయితే నేను 3 ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. అందరూ అంటుంటారు హెయిర్ అలా దాయకూడదు, ఒకవేళ అలా దాస్తే ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుద్ది, హెయిర్ బయటకు పడేయడమే మంచిది అంటారు. కానీ నేను ఏం నమ్మనండి, హెయిర్ మాత్రం దాస్తూ ఉంటానన్నమాట, అలాగే కొంటూ ఉంటాను. బిఫోర్ మ్యారేజ్ కూడా మా ఇంటి దగ్గర ఉండేటప్పుడు నా హెయిర్ అయితే దాచేదాన్ని. మా అమ్మ కూడా తిట్టేదనమాట, ఎందుకు దాయడం పడేయే అనేసి అన్నా సరే నేనైతే పడేసేదాన్ని కదా. అదేంటో మనసుకు ఒక అలవాటు ఉంటుంది అంటారు కదా చిన్నప్పటి నుంచి, నాకు ఇదైతే అలవాటు అయిపోయిందండి హెయిర్ దాచుకోవడం. ఇంకా అది మా ఇంట్లో కూడా మా అమ్మ 2-3 వస్తువులు కొనుక్కుంది అనుకుంటా, నాకు కరెక్ట్ గుర్తులేదు, దాయడం వరకే నా బాధ్యత. ఇంకా మా అమ్మ ఏం కొనుక్కుందో నాకైతే తెలీదు, ఇంట్లో ఏ వస్తువులు కొందో. ఇంకా అయితే నైట్కి వచ్చేసి కొత్తిమీర ఉంది ఇంట్లో, కొత్తిమీరతో పచ్చడి చేసేద్దామని చెప్పి నైట్ అయితే ఇంకెందుకు ఖాళీగా ఉన్నాను కదా అని కొత్తిమీరతో అయితే పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడైతే పచ్చడి అయితే అయిపోయిందండి, పచ్చడి చేసాను. మనం అనుకోవడమే లేట్ అనమాట, ఏదైనా చిటికలో చేసేవచ్చు, అలాగే ఈజీగా అయితే పచ్చడి కూడా చేసేయడం అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫైనల్లీ ఏదైనా తినాలి తినాలి అనిపించింది. ఇంకొచ్చేసి బయట నుంచి అయితే పానీపూరి తెప్పించుకున్నా. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు పానీపూరి తింటే చాలా బాగుంటుంది కదా, ఇంకా అందుకని బయట నుంచి షాప్లోంచి పానీపూరి తెచ్చుకొని ఇవన్నీ అయితే ఇక్కడ హోల్స్ పెట్టుకొని ఇగోండి గ్రేవీ వేరేగా, నెక్స్ట్ వాటర్స్ ఉంటాయి కదా వాటర్స్ వేరేగా, మొత్తం ఫ్లేవర్స్ అన్నీ తెచ్చుకొని ఇప్పుడైతే తింటున్నాను అనమాట. ఈ పానీపూరి వచ్చేసి నేను తినేటప్పుడు అయితే మా బాబు ఏడిస్తే ఏం చేస్తానంటే, ఈ పూరీలు ఉన్నాయి కదా, పూరీల్లో కరుడు ఉంటుంది కదండి దహి, అది వచ్చేసి వేసేస్తాను అనమాట. అది కర్రీ వేస్తే మళ్ళీ కారం అని ఏడుస్తాడు కాబట్టి అది వేసి అయితే వాడికి పెట్టేస్తాను, నేను వచ్చి కర్రీ వాటర్ వేసుకొని తింటాను అనమాట. ఇలా క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు మీలో ఎంతమందికి పానీపూరి తినాలనిపిస్తుంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. అలాగే నా వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇప్పుడు వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇంకా వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా టైం కూడా అవుతుంది కాబట్టి ఇంకా వీడియో షూట్ చేయడానికి కూడా అవ్వదు. ఇంక ఇప్పుడు బాబుకి వచ్చి అన్నం పెట్టుకొని దీంతో టైం సరిపోద్ది అనమాట. ఇంకా మా బాబుతో నేను టైం స్పెండ్ చేసుకుంటాను కాబట్టి ఇంకా వీడియోస్ అయితే మరి షూట్ చేయనండి. ఇంకా వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా ఛానల్ ఏ వీడియో ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో మాత్రం కమెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకేమీ అవ్వదండి. జస్ట్ నేను పెట్టే వీడియో వచ్చేసి ఇంకొంతమందికి ఎక్కువగా రీచ్ అవుతుంది, అంతేనండి. Thank you so much. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye, good night.